ಪ್ರಜ್ಞೂ ತಾಂಟೂರು ಪಟ್ಟಣ ಪ್ರಜಲಂದರು ನವರಾತ್ರಿ ಉತ್ಸವ ಶುಭಾಕಂಕ್ಷ అదేవిధంగా రాబోయే దసరా శుభాకాంక్షలు కూడా తెలుసుకుంటూ మరి గత ముప్పై సంవత్సరాల నుంచి బసవన్న కట్టల చొరస్సలో మరి అమ్మవారి విగ్రహం పెట్టడం యువకులందరూ కలిసి ఎంతో సంతోషమైన విషయం మరి ఇక ముందు కూడా పెద్ద కార్యక్రమాలు చేయాలని చెప్పేసి వాళ్ళ ఆ సమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ మరి పెద్దలు శివాజీ సిందే గారికి మిగతా వాళ్ళ కమిటీ సభ్యులందరికీ కూడా మాత్రమే ధన్యవాదాలు తెలుపు మరి ముఖ్యంగా అమ్మగారి యొక్క ఆశీర్వాదంతో రైతులు సంతోషంగా ఉండాలి అమ్మగారి ఆశీర్వాదంతో నిరుద్యోగ యువకులకు ఉద్యోగాలు రావాలి ఈరోజు రైతుల పరిస్థితి బాగాలేదు అమ్మగారి యొక్క ఆశీర్వాదం ఉండి ఆ ఒక రైతులందరూ కూడా సంతోషం ఉండాలి మహిళలందరూ కూడా సంతోషంగా ఉండాలి తాండూరులో ఉన్న పట్టణ ప్రజలందరూ కూడా మైనారిటీలు కానీ అన్ని కులాలు వాళ్ళందరూ కూడా బాగుండాలి వ్యాపారస్తుల ఒక వ్యాపారం మంచిగా కొనసాగాలి అదేవిధంగా తాంటూరు అన్ని విధాలుగా అభివృద్ధి చెందాలి అన్ని రంగాల్లో విద్యారంగంలో కానీ క్రీడా రంగంలో కానీ వ్యాపార రంగంలో కానీ అమ్మగారి యొక్క ఆశీర్వాదంతో తాండూరు అన్ని విధాలుగా అభివృద్ధి చెందినట్లయితే మనకు చాలా బాగుంటుందని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ మరి ముఖ్యంగా ఇక్కడ ఏర్పాటు చేస్తున్న విగ్రహం గత ముప్పై సంవత్సరాలు చదువు మరి గత కౌన్సిల్లో కూడా ఈ యొక్క ఏరియా పేరు దుర్గామాత చౌక్ చౌక్ పెట్టాలని చెప్పేసి కూడా అప్పట్లో తీర్మానం చేసుకున్నది మరి దాన్ని ఎందుకు ఆపేసారు మరి భవిష్యత్తులో దానిపై కూడా స్థానిక నాయకులు స్థానిక ఎమ్మెల్యే గారు కూడా నిర్ణయం తీసుకుంటారని చెప్పేసి కూడా ఈ సందర్భం చెప్పుకుంటూ మరొక్కసారి అందరికీ తాండూరులో ఉన్న ప్రజలందరికీ అమ్మవారి ఆశీర్వాదం ఉండాలి మరొక్కసారి అందరికీ కూడా నవరాత్రి శుభకాంక్షలు తెలుపు ముగిస్తున్నాను జైతల